సో నమస్తే అండి. ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నామంటే ఇక్కడ వడిచెల్ల గ్రామంలో ఉన్నామండి. జనగాం డిస్ట్రిక్ట్ నుంచి ఒక నియర్ 10 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. సో చూసుకోవచ్చు, ప్రస్తుతం ఇక్కడ 12 ఆవులు, 3 బఫెలోస్ అమ్మడానికి ఉన్నాయి. ఒకసారి ఇటు పూర్తి డీటెయిల్స్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. సో ఎప్పుడు తీసుకొచ్చారు, ఎలాంటి క్వాలిటీ ఆవులు అందుబాటులో ఉన్నాయి, అలాగే బఫెలోస్ కూడా ఉన్నాయి అంటున్నారు, మిల్కింగ్ కెపాసిటీ ఏ విధంగా ఉందో పూర్తిగా తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఎప్పుడు వచ్చాయి అన్న ఆవులు?
నమస్తే అన్న. ఈరోజు 8 ఆవులు 4 గేదెలు వచ్చినాయి అన్న.
ఆహా, ఓకే.
పాతవి ఒక 6 ఉన్నాయి.
6 ఉన్నాయి. సో మొత్తం 12 ఆవులు, 3 బఫెలోస్.
14 ఆవులు 2 అమ్మినాయి, 12 ఆవులు ప్రజెంట్ ఉన్నాయి.
ఆహా, ఓకే. ఆహా, ఓకే. ఎట్లా బఫెలోస్ మిల్కింగ్ కూడా ఇస్తున్నాయన్న?
రెండేమో డెలివరీ అయినాయి, 2 ప్రెగ్నెంట్ ఉన్నాయి.
ఇప్పుడు అన్ని మిల్కింగ్ ఇచ్చేటివి ఉన్నాయా, ప్రెగ్నెన్సీ ఉన్నాయా?
ఆవులన్న?
ఆవులు
ఆవులు వచ్చేసి 5 ఇన్ని ఉన్నాయి అన్న.
ఆహా.
మిగతావి చూడి ఉన్నాయి.
ఆహా, ఓకే ఓకే. ప్రస్తుతం డైరీ ఫామ్ అనేది ఏ విధంగా కొనసాగుతుందన్న?
ప్రజెంట్ అయితే పాల రేట్లు లేవన్న.
ఓకే.
మొత్తం డైరీ అంత ఇబ్బందే ఉంది. పాల బిల్లు సరిగ్గా రావట్లేదు.
ఓకే.
మళ్ళీ ప్రైవేట్ వాళ్ళు ఏమో రేట్లు తగ్గించారు. మొన్నటికి ఇప్పటికంటే ఈ 1 మంత్ మాత్రం మొన్న లాస్ట్ ఫస్ట్కి ఒక 2 రూపీస్ పెంచింది మళ్ళీ ప్రైవేట్ వాళ్ళు.
ఆహా, ఓకే.
గవర్నమెంట్ ఏం పెంచలేదు.
ఎట్లుందన్న మార్కెట్ అనేది ఏ విధంగా ఉంది?
ప్రస్తుతం అయితే బాగానే ఉందన్న.
ఓకే.
మొన్నటి వరకు ఏమో మార్కెట్ లేదు, ఆవులు ఎవరు తీసుకురాలేదు, అమ్మలేదు.
ఓకే.
ఇప్పుడైతే బాగానే అమ్ముతున్నాయి. వీక్లీ ఒక 10 వరకు అమ్ముతున్నాయి. చాలా మంది ఫోన్ చేస్తే మళ్ళీ లోడ్ తీసుకొచ్చినామన్న.
ఆహా. సో చూసుకోవచ్చు, చాలా మంది పాత కస్టమర్లు ఉన్నారు.
లోడ్
అన్నగారు దాదాపు ఒక 5 సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్నారు.
స్కూల్ ఎక్కడ రంజిత్ ఏక్ నెంబర్కు మేడంకు
చూసుకోవచ్చు, ఆవు కొంచెం హెవీ క్వాలిటీ ఉంది. ఒకసారి డీటెయిల్స్ అడుగుదాం అన్న. ఒకసారి డీటెయిల్స్ చెప్పండి. ఇది కొంచెం సైజ్ కూడా హెవీ ఉంది. ఎన్నో లాక్టేషన్ అన్న?
అన్న ఫస్ట్ లాక్టేషన్ అన్న, 4 పళ్ళ మీద ఉంది.
4 పళ్ళ మీద ఉందా?
మంచి ఆర్డర్ క్వాలిటీ ఉంటుంది. మామూలుగా మనం మంచి మిల్క్ కాంపిటీషన్లో ఉండే ఆ విడుతు గ్యాప్ రొమ్ము రొమ్ముకి బ్రీడు.
ఆహా, ఓకే.
ఇంకా 1 వీక్ ఆగుద్ది అన్న, ఇంకా హెవీగా వస్తుంది ఆర్డర్.
ఆహా, ఇంకా 1 వీక్ ఆగే ఛాన్స్ ఉంది.
పక్కా ఆగుద్ది.
మామూలుగా మిల్కింగ్ పరంగా ఎన్ని లీటర్ వరకు ఇచ్చే అవకాశం ఉందన్న?
ఈ తొలికైన 25 విండొచ్చు అన్న, 5 నుండి 30 దాకా విండొచ్చు.
25.
రైతు మెయింటెనెన్స్ బట్టి మంచి ప్రోటీన్ ఫుడ్ అందుకుంటే 100% మిల్క్కు గ్యారంటీ ఇవ్వగలుగుతాం మనం.
ఓకే. మీరు ఎంతవరకు చెప్తున్నారు మామూలుగా మిల్క్?
నేను 20 గ్యారంటీ ఇస్తా.
20 గ్యారంటీ ఇస్తారా?
25+ పిండొచ్చు, ఈజీగా పిండొచ్చు.
ఎన్ని పళ్ళ మీద ఉందన్న ప్రజెంట్?
4 పళ్ళన్నా.
4 పళ్ళ. ఒకసారి ఇటు నడిపాను నన్ను ఒకసారి.
చూద్దా.
ఎట్లా ఇప్పుడు మార్కెట్లో తీసుకొచ్చారా, ఏమన్నా పల్లెలో ఇట్లా తీసుకొచ్చారా?
ఇది రైతే అన్న, సంతలోది కానీ రైతు తీసుకొచ్చాడు.
సో ఎట్లా ఈరోజు వచ్చాయా?
ఈరోజు మార్నింగ్ వచ్చినాయి అన్న.
ఈరోజు మార్నింగ్ వచ్చాయంట. కాకుండా కొంచెం జర్నీ చేసాయి కాబట్టి కొంచెం స్ట్రెస్తో ఉన్నాయని చెప్తున్నారు మనకి. చూసుకోవచ్చు, వెహికల్ కూడా ఈ రోజే ఇక్కడనే మార్నింగ్ వచ్చిందంట లోడ్. వెహికల్ కూడా ఇక్కడే ఉంది. మామూలుగా ప్రైజులు ఎట్లున్నాయన్న మామూలుగా?
85, 90 నుండి 1,50,000 దాకా ఉన్నాయి. ఇది ఒకటే టాపు.
ఏమన్నా ఫిక్స్డ్ ప్రైజే, ఏమన్నా బార్గెనింగ్?
లేదు మాట్లాడుకోవచ్చు.
ఆహా. సో చూసుకోవచ్చు, స్వయంగా ఫామ్ దగ్గరకు వచ్చి అన్ని విధాలా మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. సో ఇదేనా?
ఇది 2 ఐదు అన్న.
ఓకే.
తొలికే 30 పిండింది. మన డీసీఎం ఓనర్దే, హరి అన్న అని ఆయన ఫామ్ది.
ఆహా, ఓకే. ఓకే.
మనకు పాలకు 25 గ్యారంటీ ఇస్తా.
ఆహా.
25 వరకు
గ్యారంటీ ఇస్తే 25, 30 పిండింది పోయినతకి.
చాలా మంది రైతులు మీ దగ్గర తీసుకుపోతారు కదా, ఈ మిల్క్ విషయంలో కానీ ప్రెగ్నెంట్తో తీసుకుపోయిన వాటికి మీరు ఏం చెప్తారు అన్న?
మనము సపోజ్ 30 కెపాసిటీ 25 వరకు గ్యారంటీ ఇస్తాను, ఫుడ్ గ్యారంటీ ఇస్తా.
ఓకే.
మన టీత్ అంటే ఇక్కడ చూసుకోవాలి వాళ్ళు.
ఓకే.
ఇక్కడ ఉన్నట్టుంటే మనకి ఏ ప్రాబ్లం లేదు. అక్కడికి వచ్చినాక ఒకవేళ పొదుగు పోవచ్చు అట్లయితే మనం మళ్ళీ మెడిసిన్ చెప్పగలుగుతాం ఏమన్నా.
ఆహా, ఓకే. సో చూసుకోవచ్చు, మెడికల్ పరంగా కూడా మీకు ప్రతి ఒక్కటి అందుబాటులో ఉందని చెప్తున్నారు. చూసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ హెవీ సైజే ఉన్నాయి కదా. సో ఇంత క్వాలిటీ ఆవులు తేవడానికి గల కారణం ఏందన్న మీరు?
మనకంతా ఆన్లైన్లోనే అమ్ముతాను ఎక్కువ. మన రెగ్యులర్ కస్టమర్ తీసుకుంటారు.
ఓకే.
ఈ పెద్ద ఫామ్లో ఎవరికైనా 25-30 మధ్యలో పాలు ఇస్తేనే వాళ్ళకు గిట్టుబాటు అవుతుంది. ఈ 10-12 ఇచ్చే వరకు వాళ్ళు సెట్ కావాలి.
ఆహా, ఓకే. ఇది అన్న, ఇది చెప్పండి ఒకసారి.
ఇది 4 పళ్ళు అన్న, 2 అవుతా.
ఓకే.
మీకు డౌట్ రావచ్చు, ఇంతకుముందు ఏమో 4 పళ్ళు తొలిత అన్న, ఇది 4 పళ్ళు 2 అవుతా అన్న.
ఓకే.
కొందరు రైతులు ఏమో తొందరగా కట్టిస్తారు, కొందరు ఏమో లేటుగా కట్టిస్తారు.
ఆహా, ఓకే.
పండ్లకి ఈతకు సంబంధం ఉండదు.
కాకుంటే రైతు అనే వాళ్ళు వస్తే మాత్రం స్వయంగా 4 దారులు పర్ఫెక్ట్ వస్తున్నాయా లేదా, ఎన్ని పనుల మీద ఉంది, ఆవు క్వాలిటీ కానీ దాని నడక కానీ దాని అడ్డర్ క్వాలిటీ ప్రతి ఒక్కటి అన్ని విధాలు చెక్ చేసుకున్న తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు అని అయితే అన్నగారు మనకు స్వయంగా చెప్తున్నారు. సో ఈ ఆవు విషయానికి వస్తే మామూలుగా ఇంకా ఎంత టైం ఉంది, ఎన్ని లీటర్ వరకు ఇచ్చే అవకాశం ఉందన్న?
ఇది 10 రోజులు అవుతుందన్న.
ఆహా, ఓకే.
25 దాకా విండొచ్చు, 25 గ్యారంటీ ఇస్తా.
ఆహా, ఇంకా 10 డేస్ అయితే ఆగుతాయని చెప్తున్నారు. ఎట్లా ఇక్కడ కొంతమంది దూర ప్రాంతాల నుంచి వస్తారు కదా రైతులు, మీరు ఏం చెప్తున్నారు కామన్గా?
ఎవరు వచ్చినా మన గ్యారంటీ మీద వస్తారన్న.
ఆహా, ఓకే.
మన పాత కస్టమర్లు ఎక్కువ ఉంటారు. వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళని వీళ్ళు చెప్పిన గ్యారంటీ ప్రకారం మళ్ళీ వాళ్ళు వచ్చి ఇంకొకరిని తీసుకొని వస్తారు.
ఆహా.
వాళ్ళ బేసిక్ మీద మళ్ళీ వాళ్ళకి కూడా గ్యారంటీ ఇవ్వగలుగుతాం.
ఆహా, ఓకే. ఎవరైనా ఇప్పుడు మిల్కింగ్ ఇచ్చేది చెక్ చేసుకోవాలంటే మీరు ఏమైనా అకామిడేషన్ ఇట్లా కల్పిస్తున్నారా?
మనకు రూమ్ ఉందన్న.
ఆహా, ఓకే.
రూమ్ ఫుడ్ ఉంది, చూసుకోవచ్చు. డౌట్ ఉంటే డెలివరీ ఉంటే 3 టైమ్స్ కాకుండా 4 టైమ్స్ కూడా చూసుకోవచ్చు.
ఆహా.
మన దాని ఏం పెడుతున్నాం, ఏం చేస్తున్నాం అని. మన దగ్గర ఏంటంటే వరిగడ్డి మీద ఇస్తాం మనం, పచ్చిగడ్డి ఏమి వేయం.
ఓకే.
ఇంకా మన దగ్గర ఇప్పుడు 14 ఇస్తే 18, 16 దాకా ఇస్తే, ఎందుకంటే వాళ్ళు పచ్చిగడ్డి వేస్తారు, ఒక 3 టైమ్స్ కట్టుకుంటారు. మన దగ్గర అంత మినిట్స్ ఉంటుంది కానీ.
ఓకే ఓకే. సో చూసుకోవచ్చు, ఎవరైనా స్వయంగా రావాలంటే ఇక్కడ రూమ్ కూడా అవైలబిలిటీ ఉందని చెప్తున్నారు. సో మిల్కింగ్ అయినా ఒక 3-4 పూట్ల అయినా చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు అని చెప్తున్నారు. బలవంతం ఏం లేదని అయితే మనకు అన్నగారు స్వయంగా చెప్పడం జరుగుతుంది మిత్రమా. ఇది అన్న, ఇది చెప్పండి ఒకసారి.
ఇది Pure Jersey.
Okay.
100కు 200% milk విషయంలో 25 ఈజీగా పిండుతుంది అన్న.
ఆహా.
ఇంకొక 10-15 రోజులు ఆగుతుంది. మంచి క్వాలిటీ ఉండదు అడ్డర్ విడివిడిగా.
ఓకే. ఇంకా టైం ఉందా అండి?
10 రోజుల పైన ఆగుద్ది అన్న.
10 రోజులు. మామూలుగా మిల్క్ కెపాసిటీ వరకు ఎంత ఇవ్వచ్చాను?
25 గ్యారంటీ ఇస్తా, 28 దాకా పిండొచ్చు.
సో మీరు మిల్క్ పరంగా గ్యారంటీ ఇస్తా అంటున్నారు, మామూలుగా ఎన్ని డేస్ వరకు ఇస్తాను ఏమైనా ఉందా, లేక రైతు మెయింటెనెన్స్ పైన ఆధారపడి ఉంటుందా?
వాళ్ళ మెయింటెనెన్స్ అన్న ఇప్పుడు ఈ మిల్క్ అనేది ఏంటంటే మనం పెట్టే ఫీడ్ని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు సపోజ్ ఒక ఈ ఆవుకు ఒక కిలోన్నర కిలోనేమో మెయింటెనెన్స్ పోతుంది, బాడీ మెయింటెనెన్స్. మిగతా ప్రతి 3 లీటర్ కిలో దాని చొప్పున దాన్ని ఈల్డ్ పెంచే కొద్దీ దాన్ని పెంచుకుంటూ పోవాలి.
ఓకే.
అట్లా పెంచి అది ఎప్పటి వరకు ఆగుద్దో అక్కడికి ఆపేసుకోవాలి. ఒక 5 కిలోలు దాని వేసుకుంటే ఈజీగా మనకు 10 నుండి 12 దాకా పెంచుతుంది అన్న.
ఆహా.
పూటకి డ్రైగా కౌంట్ మనకి 2
ఓకే. ఈ జెర్సీ కూడా ఫ్యాట్ వేసినవి కూడా కొంచెం బాగానే ఉంటుంది.
ఎక్కువ ఎక్కువ వస్తుంది.
సో చూసుకోవచ్చు. ఇంకా టైం ఉందని చెప్తున్నారు. లాక్టేషన్ అనేది థర్డ్.
థర్డ్ అన్న.
ఎన్ని పళ్ళ మీద ఉందన్న?
కడలు వేసేసింది.
కడలేసిందంట. చూసుకోవచ్చు. ఒకసారి స్వయంగా ఫామ్ దగ్గరకు వచ్చి అన్ని విధాలు మీరు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మామూలుగా ఏమైనా ఎంత ప్రైస్ చెప్పే అవకాశం ఉందన్న?
ఇది 125 చెప్తున్నాను.
ఆహా, అంటే బార్గెనింగ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే ఓకే అన్న. 12 ఆవులు ఉన్నాయి అంటున్నారు కన్నా. సో మామూలుగా వాటి మిల్కింగ్ కెపాసిటీ కానీ ఇంకా ఏమన్నా ఈయనని ప్రెగ్నెన్సీ అని ఉన్నాయి అంటున్నారు కదా, ఎంత టైం ఉందో ఒకసారి చెప్పండి అన్న మామూలు.
ఇప్పుడు ఈయన వచ్చేసి ఏమన్నా రోజు మీద ఒకదాని 18 అవుతున్నాయి, ఒకదాని 22 అవుతున్నాయి, ఒకదాని 20 పైన అవుతున్నాయి.
ఓకే.
దూడ వదిలిపెట్టంగా 3 4 ఉన్నాయి అన్న, 3 ఉన్నాయి ఇన్నవి.
ఆహా.
ప్రెగ్నెంట్ వచ్చి మీద అన్ని ప్రెగ్నెంటే ఉన్నాయి.
ఓకే.
1 వీక్ లోపు 15 డేస్ అటు ఇటు ఉన్నాయి.
1 వీక్ లోపు అంటే ఒక 10 డేస్ లోపు ఉన్నాయి.
10 డేస్ బిలో అటు ఇటు. పాలు వచ్చేసి ఏదైనా యావరేజ్గా 8 నుండి 15 వరకు.
8 నుంచి పూటకి.
15 ఈజీగా.
ఆహా.
మనం తక్కువ తక్కువ 8.
ఆహా.
పొద్దున 2 అమ్మినాయి.
ఓకే.
అది కూడా ఒకటి 16 కెపాసిటీ, ఒకటి 25 ప్లస్ జత ఇచ్చిన ఒకరికి రైతుకి.
ఓకే. చాలామంది ఏంటంటే అడ్రస్ అడుగుతున్నారు, ఎగ్జాక్ట్ మీ అడ్రస్ ఎక్కడ అనేది?
మనది వచ్చేసి అన్న జనగాం డిస్టిక్ అన్న, వడ్డిచెర్ల విలేజ్, లింగగణపురం మండలం, మన సూర్యాపేట హైవేకి ఉంటుంది.
ఓకే.
Near by Indian Oil petrol bunk ఉంటుంది అన్న.
స్వయంగా ఫామ్ దగ్గరకు వచ్చి వాటి క్వాలిటీ కానీ వాటి కండిషన్ కానీ ఎన్ని పళ్ళ మీద ఉంది, సో దాని మిల్కింగ్ ఒకవేళ మిల్కింగ్ ఇచ్చేది ఉంటే మిల్క్ చెక్ చేసుకోమని చెప్తున్నారు. టీత్ పరంగా ప్రతి ఒక్కటి దారాలు వస్తున్నాయి సరిగ్గా వస్తున్నాయా లేదా ప్రతి ఒక్కటి చెక్ చేసుకోమంటున్నారు. ఇంకోటి వచ్చేసి ట్రాన్స్పోర్ట్ అన్న, చాలామంది ఏం అడుగుతున్నారు అంటే వచ్చి తీసుకెళ్తాం కదా, ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ కల్పిస్తారా లేదా అని కూడా అడుగుతున్నారు. ఎట్లుంది?
అంటే వెహికల్స్ వేరే వాళ్ళు ఉంటే మనం మాట్లాడుకోవచ్చు కిరాయి, మనకంటే వెహికల్స్ లేవు.
ఓకే.
ఇక ట్రాన్స్పోర్ట్ అంటే డిస్టెన్స్ కిలోమీటర్ని బట్టి అన్న, ఇక కిలోమీటర్ని బట్టి వాళ్ళు మాట్లాడుకుంటారు.
కిలోమీటర్ని బట్టి. సో స్వయంగా మీరు పంపిస్తారా, ఎవరైనా మీ వర్కర్ని ఇచ్చి తోలిచ్చి ఆడ దించేసి వస్తారా అన్న?
డిసెంబర్ అంటే డ్రైవర్తో ఇంకా సపోర్ట్గా చూసుకోవడానికి ఒక పర్సన్ పంపిస్తాం.
ఒక పర్సన్ పంపించి వాళ్ళ ఫామ్లో దింపించి వస్తారు.
వస్తాం.
సో చూసుకోవచ్చు. ఇప్పుడు రైతుకు స్వయంగా ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు కదా, ఫార్మర్కి మీ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది?
అన్న ఎవరు వచ్చినా ఇప్పుడు సపోజ్ ఒక చిన్నపాటి రైతు వస్తారు అన్న, వాడు అందరు మనలాగానే కానీ ఎవరైనా వాళ్ళు ఒక ఆవును కొందామంటే 1 లక్ష రూపాయలు అప్పని చేయాలి, ఓ చిట్ అన్న గోల్డ్ ఏదైనా పెట్టుకుని వస్తారు.
ఓకే.
మనం అది బేస్ చేసుకుని 100% ఎవరిని మనం ఉంచకుండా మన కాడికి ఎవరిని వస్తే, కాకపోతే అందరికి మనం గ్యారంటీ ఇస్తాం. ఒకరి దగ్గర మిస్టేక్ అయింది, మా కొమరవెల్లి నియర్ బై ఇటు ఏమైందంటే మనం ప్రెగ్నెంట్ ఆవుని ఇచ్చినాం, మనం కొనుక్కొచ్చిందే కానీ అయితే ఏమైందంటే అది ఉమెన్ చెక్ అంటే పాలు వచ్చినాయి కానీ మేము అనుకున్నాం 15 డేస్ లోపు ఇంత వచ్చి అనుకున్నాం పాపం.
ఓకే. ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే 4 months 5 months pregnant. ఏ అన్న తిరిగి అటు ఇటు తిరిగి ఇబ్బంది పడ్డాడు. నరేష్ అని ఒక అన్న 1,12,000కి ఇచ్చిన అవును. ఈజీగా 10 పైనే పిండాలి పాలు.
ఓకే.
కాకపోతే ఆ అన్న కొంచెం ఇబ్బంది పడ్డాడు. ఆ టైంలో మనకు FMD వచ్చింది.
అవును.
ఆవులది. అది మనం ఆ మధ్యలో బేరం నెల రోజులు బేరం చేయలే.
ఓకే.
ఆవులు తేలే. ఆ అన్న దించిపోండి అన్న ఇంకో ఆవుని ఇస్తాను కూడా ఆయన నమ్మలే కొంచెం.
ఓకే.
ఇక ఆయన ఇబ్బంది పడ్డాడు. ఇప్పుడు అటే ఉన్నాడు. ఇక తీసుకోవాలి. ఇప్పుడు మనం కూడా ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయాలి.
ఆహా, ఓకే.
ఒక పర్సన్కి అయితే ఇబ్బంది అయింది.
సో చూసుకోవచ్చు, ఏమైనా ఉంటే స్వయంగా ఫామ్ దగ్గరకు వచ్చు, మీరు అన్ని విధాలు చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. దానికి సంబంధించి మీకు సపోర్ట్ కూడా ఇస్తామని చెప్తున్నారు. మెడికల్ పరంగా కూడా మీరు సపోర్ట్ ఇస్తారు కదా?
100% అని ఏమైనా కూడా ఇప్పుడు మనం మ్యాక్సిమం చెప్పగలుగుతాం. కాకపోతే ఏంటంటే డాక్టర్ సలహా తీసుకొని ఇవ్వడం బెటర్. నేను చెప్తా, మ్యాక్సిమం చెప్తా.
ఓకే.
కింది మీదకైనా ఏమన్నా అయినా జ్వరం వచ్చినా A to Z మనం మిల్క్ తీట్ అయినా ప్రాబ్లం ఉన్నా.
సో ఫీడ్ కానీ, మెడికల్ సపోర్ట్ కానీ, ఆవు కండిషన్ పరంగా కానీ, క్వాలిటీ పరంగా కానీ మీకు ఏ విధమైన సపోర్ట్ అయినా నేను ఇస్తా అని అన్నగారు మాకు చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, ఇక్కడ రైతులు కూడా వచ్చి చూస్తున్నారు ఆవులు, వాటి క్వాలిటీగా మిల్కింగ్ కూడా వాళ్ళు డీటెయిల్స్ అడుగుతున్నారు. సో అలాగే ఇక్కడ 3 బఫెలోస్ కూడా ఉన్నాయి కదా, డీటెయిల్స్ అడుగుదాము. అన్న ఎట్లా వీటి క్వాలిటీ చెప్పండి, ఏమన్నా మిల్కింగ్ ఇస్తున్నా, ఇది ఎట్లా బర్రెపడ్డానా?
ఇది పడ్డా అన్న.
ఓకే.
ఇంకొక 15 డేస్ టైం ఉంది. ముర్రది.
ఓకే.
ఇది 95కి ఇస్తాను.
ఆహా.
తొలిపడ్డ.
తొలిపడ్డానా?
ఇంకా టైం ఉంది, 15 రోజులు అవుతుంది.
టైం ఉందా? ఎన్ని రోజులు ఉందన్న?
15 రోజుల పైన అవుతుంది.
ఆహా. మామూలు ఎంతవరకు ఎన్ని లీటర్ వరకు ఇచ్చే అవకాశం ఉందన్న?
తొలిది కన్నా రోజు మీద 5-6 దాకా ఇస్తుండొచ్చు.
ఆహా, ఓకే. సో అవి అన్న, అవి మిల్కింగ్ ఇస్తున్నాయా?
దీన్ని 8 అవుతున్నాయి అన్న. ఆడి దూడు ఉంది.
ఓకే.
ఇది గ్రేడెడ్ ముర్రా, ప్యూర్ ఏం కాదు.
ఆహా. రోజుకి 8 అవుతున్నాయా?
ఆ రోజు మీద 8 అవుతుంది. దూడ కూడా ఫీమేలే.
ఎన్ని రోజులు అవుతుందన్న?
3 డేస్ అవుతుంది, 4 డేస్ అవుతుంది.
3 డేస్ అవుతుంది. ఆహా. సో ఇది అన్న?
ఇది గ్రేడెడ్ అన్న, క్రాస్. దీనికి కూడా 8 దాకా అవుతున్నాయి. ఇది 4 డేస్ అయిపోయింది అన్న.
ఆహా. సో చూసుకోవచ్చు, దూడలు కూడా కొంచెం యాక్టివ్ ఉన్నాయి. స్వయంగా ఫామ్ దగ్గరకు వచ్చి వాటి కండిషన్ కానీ మిల్కింగ్ కానీ చెక్ చేసుకోవచ్చు అంటున్నారు. వివరాలు కావాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటే సంప్రదించండి.